అక్కడ మరో మతస్థుడు ఎవ్వరూ లేరు. అయినా ఎందుకు పరమత నింద? హాయిగా కాసేపు మరో మతాల్ని మర్చిపోయి మీ ప్రభువుని ప్రార్థించుకునే ఏకాంత క్షణాలున్నాయా మీకు? మరి ఎందుకా అభద్రత? ఈనాడు హిందువులు కొద్ది కొద్దిగా కళ్ళు తెరుస్తున్నారు. ఈ వేలు నాచియార్ కరవాలం కలం రెండూ చాలా బలమైనవి. హిందువులు, క్రైస్తవులు, సమస్త భారతీయుల్ని నిద్రలేపుతాను. మోసం ఎవరు చేసినా నా ఖడ్గానికి పదును ఎక్కువ. అరిచేతితో సూర్యుడిని నీవు ఆపలేవు. ఈ నా సంకల్పం వేల వృక్షాలై, ఫలాలై, జలాలై, వాయువులై, కాంతులై జగత్తులో మూఢత్వాన్ని, మూర్ఖత్వాన్ని, మోసాన్ని, దుర్మార్గాన్ని అంతం చేస్తుంది. ఇంకా ఇది మొదలు. మీరు ఒప్పుకున్నారుగా క్రిస్టియన్ మిషనరీలు ప్రవీణ్ పగడాల తల్లిదండ్రులని. ఇంకా ప్రపంచానికి, భారతానికి క్రిస్టియన్ మిషనరీలు చేసిన అన్యాయాలు, అక్రమాలు.